ఉంటాయి ఉంటాయి.
హలో దోస్తులు, ఎట్లున్నారు?
హలో దోస్తులు, మేమైతే మస్తున్నాం.
మేమైతే కిరాకున్నాం. ఇవాళ ముచ్చట ఏంటంటే చూసారుగా గాలాలు. ఎవరైనా చేపలు పట్టాలంటే చెరువుకి వెళ్తారు, గోదావరికి వెళ్తారు, మరి ఎక్కడికన్నా వెళ్తారు. కానీ మేము మాత్రం అడవిలో ఉన్న చెక్ డ్యామ్ దగ్గరికి వచ్చినాం.
కానీ ఈ చెక్ డ్యామ్
ఇక లేట్ ఎందుకు, లేడీస్ హంట్ షురూ చేద్దాం, చేపలు పట్టేద్దాం.
చేద్దాం.
అది కూడా అడవిలో ఉన్న చెక్ డ్యామ్ దగ్గర.
చెక్ డ్యామ్ దగ్గర
అయ్యో
మనం అరకిలో వాడదాం.
అరకిలా అంట ఈ మొహానికి పట్రా.
ఇగో తీసుకో, ఏది తీసుకుంటావు?
ఇక రండి, ఓ లుక్ వేసేద్దాం.
అరే నందుగా, అది బాణం కాదురా, గాలం రా.
సారీ మర్చిపోయా, మనకు తెలిసిందే కదా, చెప్పింది అయితే తింటే చెప్తాం, అందుకే ఇలా కూడా పెట్టాడని చెప్తా. ఫ్రెండ్స్ చూసారు కదా లొకేషన్ ఎంత కిరాకుందో. ఇప్పుడైతే మేము ఇక్కడనే చేపలు పట్టాలనుకుంటున్నాం. ఒకసారి చూడండి.
చూసేస్తుంది కారా,
అవునా? ఏ వచ్చింది. మళ్ళీ ఇది ఎక్కడ పెట్టాలి?
జోలో పెట్టుకో. మనం పోయేటప్పుడు కట్టద్దారా.
ఇదే దోస్తులు, ఇక లేట్ ఎందుకు, గాలానికి
గాలాల కెర్రలను గుచ్చుకుందాం, వేసేద్దాం.
నాకు చెప్పే చాయిస్ ఇస్తాను లేడు ఆడు, అట్లున్నాడు. నాకు కూడా పెట్టురా.
మరిదే
పెడతాడు, గుర్తుందా పోయిన వీడియోలో పెట్టు పెట్టు అన్నాడు, మరి ఈసారి ఎలా పెట్టుకుంటాడు.
పెట్టుకుంటే ఏమన్నా
దోస్తులు గాలానికైతే ఎర్రలు పెట్టుకున్నాం, ఇక లేట్ ఎందుకు, వేసేద్దాం. ఏరా
ఇవన్నీ వేస్తాం,
లోతు మాత్రం సరిగ్గున్నది. ఇంతకుముందు రాజు గాలం గుచ్చిండు, ఇంత పోయింది. ఊరి మీద పెద్ద చేపలు మరి చిన్న చిన్న చేపలు బాగా వస్తానే మరి ఉంటాయి ఎర్రలు. మరి నేను ఇంకో ప్లేస్లో వేసుకుంటా.
వేసుకో. మేమైతే ఒక్కదానికి సువ్వదేలే, దీన్ని అయితే లేస్తా. చేపలు ఎట్లా పడతాయో చూడండి మీరే. పంది పరకేది ముళ్ళు చిన్నగా ఉండయే.
ఏ ముళ్ళు ఉంటాయని తెలుసు.
ఇది పోదు కానీ పట్టిగో
దేవుడు చిక్కింది గట్టిగా
గట్టిగానే చిక్కింది. కానీ చూసిరు కదా పంది పరక, చెప్పినా పడతాయని.
ఇంతకుముందు లొంబగానికి అయితే ఒక మంచి చేప పడ్డది. దాని పేరేంటిదిరా?
పంది పరక
పందిపరక అంట. నేను కూడా మీకు ఇంకోటి చెప్పాలనుకుంటానా, మనం ఎప్పుడన్నా చేపలు పట్టడానికి పోతే లోపల ఏం చేస్తుందో మనకు తెలియదు, అది ఎట్లా ముడుతుందో. ఇప్పుడు నేను లైవ్ విజువల్ చూపిస్తాను మీకు, ఎందుకంటే నీళ్ళు తేటగా ఉన్నాయి, మనకు కనబడతాయి దాన్ని. ఫస్ట్ ఎంచుకుందాం ఏ చేప ఎక్కడ ఉందో. అవి ఇక్కడ చేప ఉంది దాన్ని బక్కి లెక్క ఉన్నది. కొద్ది చేపలు నేను ఫస్ట్ చేస్తా, ఏదో ఒకటి పెద్దది వస్తుంది. ఇవి ఎట్లా పడకుంటుంటాయో చూద్దాం ఇప్పుడు. తీరా పడ్డా
అది
ఫ్రెండ్స్, నాకు మొట్ట అయితే పడ్డది పాపం. అది నేను పెట్టిన ప్లాన్లు ఇరికింది పాపం. చూడండి ఎట్లుందో, జారిపోద్దని దాన్ని అట్లా పట్టుకున్నా, మీకు కనపడట్లే అనుకుంటా. పాపం ఈడేంటి రాబట్టారా నన్ను. దోస్తులు, మేము వేసిన ప్లాన్కి ఇది బలైతానే, ఇంకెన్ని బలైతే చూద్దాం. Let's see. చూసిల్లు కదా, గాలం ఎత్తే ఎట్లా పట్టి ఇసురు కొట్టుకుంటూ తింటాను, అంత కరువు మీద ఉన్నాయి అవి. వాటి కరువు మా కరువు ఏందో వాటికి అర్థం అవ్వాలి.
పడ్డదా ముందు
ఆవిడ ఇంకా పట్ల ఇంకా పట్ల ఇంకా పట్ల పట్ల ఇప్పుడు తీ తీ వదిలేసాను వదిలేసాను. ఇప్పుడు తీ, ఇప్పుడు తీగ ఇంకా తిందా ఇంకా తిందా.
అద్దా పోని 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 ఉంచుతా ఉంచుతా.
పెద్ద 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 ఇప్పుడు తీ, ఇప్పుడు తీ, మింగింది మింగింది, తీ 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 తీయి తీయి నేను చెప్పినా తీయి అన్న తీయి అన్న పెద్దది వచ్చింది.
ఫ్రెండ్స్ నాకు పెద్దది పడ్డది. ఎందుకు ఉరుకుతానంటే మళ్ళీ కింద పడుతుంది అని ఆ మాత్రం భయం ఉంటుంది.
ఇగో ఫ్రెండ్స్, నాకు మళ్ళీ ఒకటి దొరికింది. మీ బలైతానే ఇక వరుస బలైతానే. గారు
ఏయ్
పట్టేదే ఇండ్లు రా అంటే మేము ఇంట్లో నుంచి నడుచుకుంటూ వస్తావా రా? భలే పనికాల్లో నీరా నువ్వు ఉండాలి.
అట్లుంటుంది.
ఎందుకద్దు, ఎందుకు పోయింది?
అయిపోయింది.
ఫ్రెండ్స్, నేను ఇంకోటి సాధించేసా. ఫ్రెండ్స్, ఇది నందగాన్ కా నుండి తప్పించుకొని పోయింది, నా కాడ మళ్ళీ దొరికింది.
సూపరా. దానికి నీకు చెప్పిందా? నీకు చెప్పిందా అది నేనే అని?
యా చెప్పింది.
నా పేరు తెలుసా దానికి?
దీని పేరు అంబిక అగరబత్తి.
అగిరపెత్తి పెట్టుకో.
దోస్తులు, నేను గాలని చేపలకని ఎత్తే ఎండ్రికే వచ్చాయి పడ్డది. దీన్ని కూడా వదిలిపెట్టేది లేదు. నందుగా దీన్ని ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు.
లావులు ఎత్తారండి, లావులెత్తి.
అద్దద్దు కానీ పట్రా. ఫ్రెండ్స్, ఒకసారి ఈయన పట్టమందాం. పట్టు.
ఏ నాడు ఇంత అంతా అక్క మోరం వేసి కొడతా.
ఒక్కసారి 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 పట్టవా, ఒక్కసారి పట్టు.
నాడు నాడు లే లే లే. అరే ఒడ్డుకే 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 అన్న.
చేపల కంటే ఎండ్రికాయలు పడతానే చూడు, ఇది ఎంత పెద్దగా ఉన్నదా.
దా మరి గిటు వచ్చేసేయ్.
వస్తాను పుసుకున్నా మళ్ళా నీళ్ళ నుంచి వచ్చిందనుకో, నీళ్ళలో పడ్డదనుకో ఏం లేదు కదా.
ఇంకో ఎంట్రికాయ దాబా.
ఏ
ఇగో నాకు ఇంకో ఎంట్రికాయ బాలవుతా. నా స్కెచ్లో ఇంకోటి పాల్గొంటాను. పట్టి పట్టి.
పట్టిందా? మరి అయితే లాగు
అగో ఇగో దొరికింది.
లాగు
ఏంట్రా ఇలా ఉన్నాయి కత్తరకు బ్రాండ్ అంబాసిడర్ లెక్క.
పట్ అంటే నాది పెద్దదా ఆంది పెద్దదా, నాది పెద్దదా.
ఏంటో ఇలా ఉన్నారేంటే దోస్తులు. ఒకసారి వెనక చూడండి ఎంత మంచి పొక్కు ఉన్నదో. నీళ్ళు కూడా తేటగా ఉన్నాయి. చేపలు అయితే కొద్దిలో 20 చేపలు 30 చేపల దాకా మంచి సైజులు ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం చూస్తానా నీ చెరువులో ఆడినప్పుడు కానీ ఎక్కడ ఆడినా కానీ చేపలు ఎర్రని ముట్టేటి చేపలు. ఇక్కడ చూస్తే ఒక్క చేప ముడతాను లేదు ఫ్రెండ్స్. ఇప్పటికి రాబట్టి గంట అవుతుంది, ఎండ సాగ కొడుతుంది. ఇక్కడనే ఉన్నాం కానీ ఒక్క చేప ముడతాను లేదు, ఇబ్బంది పెడతానే. చూడండి వాటితో ఎండ్రికిచ్చలు కూడా తిరుగుతుంది ఒకటి. ఇదేనా మస్తుంది. అక్కడ చూడండి గుంపు. నేను అక్కడే వేస్తా చూడండి ఎంత గత్తర మీద ఉండాలి చేప అయితే. అంత పెద్ద సంబంధమే లేనట్టుంటానే. ఎర్రనైతే ముడతాను లేవు ఫ్రెండ్స్. ఉసుకనైతే పగలబడి తింటాను ఇసుకనైతే. చూడు ఎంత ఎంత ఉన్నాయి, ఎంత ఎంత ఉన్నాయి అవి పడట్లే
A few moments later.
Friends. ఎక్కడికి పోయినా చేపలు పడతాను లేవని ఎండ్రికాయలు పడతాయి. నీ అక్క మల్లటి పడ్డది నాకు ఎండ్రికాయ. దోస్తులు మేము వచ్చి అయితే ఒక 3-4 గంటలు అవుతుంది. ఇక మొత్తానికైతే మాకు కొన్ని చేపలు పడ్డాయి. ఇంతకుముందు ప్లేస్కి పోయినా చూసిగా, అక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి పడితే బాగానే ఉండు. ఒక్కటి ముట్టలే. ఇక అక్కడ ఎట్లా పడతాం కానీ మళ్ళీ మనం ఫస్ట్ వచ్చిన ప్లేస్కే వచ్చినాం ఇక్కడికి. ఇక్కడ కూడా అట్లా ఇట్లా ఆడినాం కానీ ఇగో ఇగో ఇది చూడండి, ఇంత గత్తర మీద ఉన్నాయి, అక్కడేమో గత్తర లేకుంటున్నాయి. ఇదేమో తిరుగుకుంటూ తిరుగుతుంది. ఇక మాకు కూడా ఓవర్ టైం అనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jungleboy Jc. కింద బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి. ఇక మేము కూడా వెళ్తున్నాం.